అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి మే 26న సోమవారం రోజున వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారు చాలా ధైర్యంగా, శని భగవానుడు ఏ విధంగా అయితే ధైర్యంగా నీతి నిజాయితీగా కలిగి ఉంటారో ఈ రాశి వారు కూడా చాలా నీతి నిజాయితీలతో ధైర్యంతో ప్రతి ఒక్క పనిని కూడా సక్సెస్ఫుల్గా, అంటే ఏ పనైనా సరే అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని విధానంగా, దాన్ని సక్సెస్ అయ్యే విధానంగా, విజయవంతమయ్యే వరకు కూడా నిద్రపోని విధానంగా వీరి పనితీరు అలా ఉంటుంది. చాలా కష్టపడతారు, ధర్మ మార్గంలో నడుస్తారు. అంటే మిగతా రాశుల వారు ధర్మ మార్గంలో నడవరని కాదని అర్థం. చాలా ఎక్కువగా ఓర్పు సహనంతో వీరికి వచ్చినటువంటి కష్టాలను జయించి ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కార మార్గాన్ని కనుగొంటూ ఎప్పటికప్పుడు కుటుంబ బాధ్యతలకు చక్కగా నిర్వహిస్తుంటారు. కొంతమంది ఏంటంటే ఎన్ని కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని ఎక్కడ అమలు చేయాల్సి వస్తుందని చెప్పేసి తప్పించుకొని ఒక చాలామంది ఉంటారు. కుటుంబ సమస్యలను వీరి నెత్తి మీద పెట్టుకొని చిన్నప్పటి నుండి కూడా వీరికి సమస్యలు అధికంగా ఉంటాయండి. చాలా గత సంవత్సరాలు అన్నీ కూడా జరిగిపోయినటువంటి గతమంతా కూడా వీరికి కష్టాలు సమస్యలు చాలా ఎక్కువగా వీరి జీవితంలో కనిపించాయి. అంటే సంతోషకరమైనటువంటి రోజులు వీరు సంతోషంగా ఆనందంగా గడిచేటువంటి కాలం చాలా తక్కువ. అయితే ఇవన్నీ కూడా ఓర్పు సహనంతో అన్నీ కూడా ఓర్పుగా ప్రతి ఒక్కటి కూడా భరిస్తూ ప్రతి ఒక్కటి కూడా భగవంతుడి పైన భారం వేస్తూ జీవితాన్ని ఎప్పుడు కూడా కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఈ విధంగా మనోధైర్యంతో పాటు ధైర్యంతో పాటు అన్ని విధాలుగా భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా తోడవబోతుందని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున మీకు చాలా యోగ కాలంగా ఉందండి. అదృష్టమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఒక మంచి సంతోషకరమైనటువంటి వార్తను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ఈ రోజున ఎవరైతే ఒక కొన్న స్థలాన్ని మీకు మీరు ఎవరైతే కొనుక్కున్నటువంటి స్థలాలు ఉంటాయి కదండి, అలా ఏదైనా కొనుక్కున్నటువంటి స్థలాలలో మీరు అమ్మాలని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉంటారో ఈ రాశి వారు చాలా మంచిగా కొనేవారు దొరుకుతారనమాట. అంటే దీనివల్ల మీకు ఈ విధానంగా మీ యొక్క స్థలాల పరంగా బాగా కలిసి వస్తుంది ఈ రోజున. అలాగే మీరు కాసేపు సరదా స్వభావంతో సామాజిక సమావేశాల్లో మంచి పేరు పొందేలాగా ఈ యొక్క ప్రతి ప్రయత్నాలు కూడా అన్నీ కూడా ఒక మంచి మీతో కాసేపు మాట్లాడాలి అని చెప్పి ఎదుటి వ్యక్తులు అనుకునే విధానంగా మీ మాట తీరు ఉంటుంది. చాలా సరదాగా అందరితో కూడా చాలా చక్కగా మాట్లాడతారు. అయితే కొన్ని అంటే మీ యొక్క పర్సనల్ విషయాలు ఉంటాయి కదండి, రహస్య వ్యవహారాలు ఏవైనా కానీ ఇతరులతో షేర్ చేసుకోకుండా ఉండడం మంచిది. అది ఎవరికైనా కానీ ఈ రోజున మీకు యొక్క జీవితంలో సంబంధించినటువంటి ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా ఇలాంటివి ఏవైనా కానీ రహస్యమైనటువంటి వ్యవహారాలు మీ ప్రతిష్టను నాశనం చేస్తాయి. కాబట్టి ఎవరితో కూడా ఈ రోజున షేర్ చేసుకోకుండా ఉండడమే మంచిది. ఇక మీకు సన్నిహితంగా ఉన్నటువంటి ఒకరు అంతుపట్టినటువంటి మీ అన్ని విషయాలను కూడా అంటే వేరొక వ్యక్తికి బయట పెట్టేస్తారనమాట. కాబట్టి మీ సన్నిహితులలోనే మీ శత్రువులు ఉన్నారని చెప్పి మర్చిపోకండి. అందరూ కూడా మంచిగానే ఉంటారు, అందరూ కూడా మన మంచిని కోరుకుంటారు, మన చుట్టూనే ఉంటారు. కానీ మనకు తెలియనటువంటి శత్రువులు కూడా మనతోనే ఉంటారనే విషయాన్ని మీరు కనుక్కోలేకపోతున్నారు. ఎందుకంటే మీకున్నటువంటి మంచితనం అలాంటిది. మీ మంచితనం వల్ల మీరు కూడా అలాగే అందరూ కూడా ఉంటారు, అందరూ కూడా నాలాంటి మనస్తత్వమే అన్నటువంటి భావన మీలో ఉంటుంది. ఎదుటి వ్యక్తులు అలా ఉండటం లేదు కాబట్టి మీరు కొంచెం అలాంటి వ్యక్తులని ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆచితూచి ఎవరైనా గమనించి ఎవరైనా విషయం చెప్పాలన్నా కాకపోతే వారితో ఏదైనా బయటికి వెళ్ళాలన్నప్పుడు ఏదైనా కొంచెం మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా చేయకండి. అలాగే ఈ రోజున మీకు బయటకు వెళ్ళాలంటే ఇష్టం లేకున్నా కూడా కొంతమంది స్నేహితులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, బంధువర్గంతో కానీ బయటకు వెళ్ళవలసిన పని పడుతుందండి. లేదా అందుకు మీరు వ్యతిరేకంగా మీ మనసు వ్యతిరేకించినప్పటికీ కూడా వారి కోసం తప్పక బయటకు వెళ్ళాల్సి వస్తుంది. ఇక అలాగే దీనికోసం మీ జీవిత భాగస్వామి కూడా మిమ్మల్ని కాస్త ఒత్తిడి చేస్తుందంటే బయటకు వెళ్ళాలని చెప్పేసి మీ మనసుకి ఇష్టం లేకపోయినా కూడా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలని చెప్పేసి ఒత్తిడి చేస్తుంది. దాంతో మీరు బాగా ఇరిటేట్ అవుతారు ఈ విషయంలో. అంటే మీకు అసలు ఇష్టం లేదు బయటకు వెళ్ళాలని చెప్పి మీ మనసుకు అనిపించకపోయినా కూడా ఇలా ఎవరో ఒకరి ద్వారా మీరు బయటకు వెళ్ళడానికి టైం అనేది స్పెండ్ చేయడం అనేది ఈ రోజున మీరు ఇష్టపడకపోవచ్చు. ఈ విషయం దగ్గర కొంచెం మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని పదే పదే చెప్పడం వల్ల మీరు ఇరిటేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క జీవిత సమస్యలకు మీరే సరైన నిర్ణయాలను తీసుకోవాల్సి అవుతారండి. ఇతరులు మీకు సలహాలు సూచనలు మాత్రమే ఇస్తారు కానీ మీరు వాటిని అమలుపరచరు. అంటే ఎదుటి వ్యక్తులు మీకు సలహాలు సూచనలు ఇలాంటివి ఇవ్వడం మీకు అస్సలు ఇష్టం ఉండదు. కాబట్టి మీకు మీరుగా ఓన్గా తీసుకున్నటువంటి సలహాలు సూచనలు ఇవన్నీ కూడా మీకు సక్సెస్ అయ్యే విధానంగా ఇప్పటికీ చాలా వరకు కూడా చాలా విషయాల్లో మీరు సక్సెస్ అయ్యే విధానంగా చేశాయి. కాబట్టి మీ మీద మీకు నమ్మకం, అపారమైన నమ్మకం, ఎవరిని కూడా నమ్మరు. అలాగే ఎవరినైనా కానీ ఒకరు నమ్మారు అంటే జీవితాంతం వారిని ప్రాణం ఇచ్చేంతగా నెత్తిన పెట్టుకుంటారు. ఆ విధంగా ఉంటుంది మీ మనస్తత్వం. అయితే కొన్ని విషయాలు ఏంటంటే మీరు ఎవరినైనా చెప్పినప్పటికీ కూడా వారు ఏదైనా సలహా లేదంటే ఇంకేదైనా ఇచ్చినప్పుడు వారికి మీకు అలాంటివి నచ్చినట్టుగా తలూపుతారు. కానీ దాన్ని మీరు అసౌకర్యంగా ఫీల్ అవుతారనమాట. అంటే మీకు నచ్చిందే మీరు చేస్తారు. కాకపోతే ఒకరి సలహా తీసుకుంటే ఎలా ఉంటుందో వారు ఏం చెప్తారా అనేటువంటి భావనతో అడుగుతారు తప్ప ఎవరి సలహాలను కూడా మీరైతే పాటించరు. ఈ విధానంగా అసౌకర్యంగా ఎదుటి వ్యక్తుల యొక్క నిర్ణయాలను మీరు సరిగ్గా గౌరవించరు. అయితే కొన్ని విషయాల్లో మీరు ఇప్పటికీ సక్సెస్ అయినప్పటికీ కొన్ని విషయాల్లో మాత్రం ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఈ విషయాలను ఏకపక్షమైన నిర్ణయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండి ఒకటికి రెండు సార్లు ఆచితూచి అంటే ఆలోచించి మరి నిర్ణయాలు తీసుకోవడం మంచిదండి. అలాగే ఈ రోజున మీకు మానసిక అశాంతి కూడా కలిగించవచ్చు. కొంతమంది వ్యక్తులు ఎలా ఉంటారో మనతో మాట్లాడడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తారండి. పోనీలే అని చెప్పి వారితో మాట్లాడితే మాట తీరు కానీ వారు చేసేటువంటి ప్రవర్తన కానీ మనకేంటంటే మానసిక అశాంతిని కలిగించేలాగా చేస్తాయి. కాబట్టి ఇలాగా మీరు పనిచేసే చోట కానీ లేదంటే మీరు ఇంట్లో ఉన్నటువంటి ఈ విషయంలోనే ఏదైనా బంధువర్గంలో కుటుంబ సభ్యులతోనే ఎవరితో ఒకరితో మీ మానసిక అశాంతికి గురవుతారు. అలాగే మీ స్నేహితుడు ఒకరు సమస్యలకు సృష్టించడంలో పరిష్కరించడంలో ఎంతగానో సహాయం చేయడం రేపటి రోజున జరుగుతుంది. మీ చిన్నపాటి సమస్యలైనా లేదంటే అవి పెద్ద సమస్యలైనా కానీ ఏ సమస్య అయినా కానీ మీ స్నేహితుల్లో ఒకరు ఆ సమస్యను మీ నుండి పరిష్కరించడం కోసం మీకు ఏదో ఒక విధంగా సహాయం అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మీకున్నటువంటి టెన్షన్ విడిచిపెట్టుకోవడానికి చక్కటి సంగీతాన్ని అయితే ఈ రోజున వినండి. అలాగే అంటే భగవంతుడి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. చక్కగా సోమవారం కాబట్టి శివారాధన చేసుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించండి. నవగ్రహ స్తోత్రాలను నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీ మనసుకు సంతోషంగా ఉంటుంది. అలాగే మీ మనసులో ఏర్పడినటువంటి ఆ మానసిక అశాంతి ఏదైతే ఉంటుందో అది కూడా మీ నుండి దూరం అయిపోతుంది. అలాగే మిగిలినటువంటి మీ సమయాన్ని ఈ రోజున మీరు పిల్లలతో గడపడానికి ఎక్కువ ఇష్టపడతారు. అలాగే మీ జీవన సౌందర్యం, అలాగే మీకు ప్రయాణం ఒకవేళ తప్పకపోతే మీలో ముఖ్యమైనటువంటి కొంతమంది వ్యక్తులను తీసుకొని వెళ్తారండి. అలాగే మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని బాగా ఒత్తిడికి గురి చేయవచ్చు అని చెప్పాం కదా. కాబట్టి ఈ విషయం దగ్గర కొంచెం జాగ్రత్తగా ఒకరినొకరు మాట్లాడుకుని అర్థం చేసుకొని నిర్ణయం తీసుకోండి. ఏదైనా కానీ అనవసరంగా దీనికి కూడా పోట్లాడుకునేలాగా మీ నిర్ణయాలు కానీ మీ మాటలు కానీ ఉండకుండా ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఇంకా అలాగే బాగా దగ్గరైన వాళ్ళతో ఈరోజు రాత్రంతా కూడా మీరు సరదాగా ఫోన్లో సంభాషిస్తారు. అలాగే మీ జీవితంలో ఏం జరుగుతుందో కూడా, ఏం జరుగుతుంది, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాలన్నీ కూడా ఆ వ్యక్తితో ఈ రోజున మీరు ఫోన్లో సంభాషిస్తారు. అలాగే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారంగా ఈ రోజున అంటే ఉద్యోగం రీత్యా, వైద్య ఇలా ఏ ఏ రంగాల్లో ఉన్న వారికి అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చండి. ఇలా మీ మానసిక ఒత్తిళ్ళు ఏమైనా ఉంటే ఆరోగ్యం కూడా మీకు కొంచెం దెబ్బతిన్నటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మానసికంగా ఒత్తిడి గురి కాకండి. ఆరోగ్యానికి కొంచెం ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. పూర్వీకులకి వారసత్వపు ఆస్తులు ఏమైనా ఉంటే మీ కుటుంబానికి ఆనందపరిచేలాగా ఉంటాయండి. అలాగే మీ ప్రేమ వ్యవహారాల గురించి కూడా అరచి బయట పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడైనా ఒకరోజు చక్కగా మీకు అనుకూలంగా ప్రశాంతంగా ఉన్నటువంటి రోజులలో కుటుంబ సభ్యులు సంప్రదించి వారికి మీ యొక్క ప్రేమ వ్యవహారాల గురించి తెలియచేయడం మంచిది. అలాగే కాకుండా అనవసరంగా అరిచి బయట పెట్టుకొని మీకు మీరే వేస్ట్గా అందరికీ తెలిసేలాగా చేసుకొని మీ పరువు మీరు తీసుకోకండి. చక్కగా కుటుంబ సభ్యులను సంప్రదించి వారి నిర్ణయాలని గౌరవించడం వల్ల మీ ప్రేమకు కూడా చక్కగా మీరు అనుకున్న విధానంగా విజయవంతంగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు మే 26వ తేదీన సోమవారం రోజున ఈ విధంగా ఉన్నాయండి. మీ మనసును మీరు ప్రశాంతంగా ఉంచుకోవడానికి శివారాధన చేసుకోండి. అలాగే సరదాగా కుటుంబ సభ్యులతో, పిల్లలతో టైం అనేది స్పెండ్ చేయడం వల్ల కూడా మీకు మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా కుంభరాశి జాతకులు ఈ రోజున మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, అలాగే మీకు ఏం చేస్తే మంచిది, ఏ దైవారాధన చేసుకోవడం అనేది కూడా తెలుసుకున్నారు కదా. తిరిగి మరొక మంచి వీడియో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం అండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.